షాప్ కాడ రావడం జరిగింది. మార్నింగ్ యథావిధిగా కొద్దిగా త్వరగా వచ్చానని చెప్పుకోవచ్చు. ఫోర్ ఓ క్లాక్ టైంలో ఇక్కడ చాయ్ అనేది తాగడం జరిగింది. ఒకసారి కాదు, రెండు సార్లు తాగాను. ఇంతకుముందు చాయ్ తాగా వాడినే కాదు, ఎందుకు తాగుతారో చాయ్ అనేది ఒక ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం దొరికింది. నిద్ర రాకుండా ఉండడానికి, యాక్టివ్గా ఉండడానికి చాయ్ తాగుతారని చెప్పుకోవచ్చు. చాలామంది చెప్పరు, చాయ్ ఎందుకు తాగుతున్నావు అంటే ఒక తాగాలనిపిస్తుంది, చిన్నప్పటి నుంచి అలవాటు అని చెప్తారు. కానీ మొత్తానికైతే చాయ్ తాగాను, కొద్దిగా మైండ్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇంకా యథావిధిగా ఇక్కడ షాప్ కాడికి రావడం జరిగింది. రెండు చాయ్లు తాగా. అక్కడ పెద్ద మనుషుల ఇంటర్వ్యూ తీసుకున్నాను, వాళ్ళ లైఫ్ స్టోరీ చెప్పడం జరిగింది ఆ వీడియోలో. ఇప్పుడైతే ఇక్కడ రెండు కార్లు ఉన్నాయి చూడండి, లాడ్జింగ్ కాడ అటొకటి ఇటొకటి. నైట్ టైంలో ఇక్కడ విఐపి లాంటిది అని చెప్పుకోవచ్చు. ఇక్కడ లాడ్జింగ్, వెంకటేశ్వర లాడ్జింగ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హోటల్ ఉంది, పక్కనే ఏదైనా తినడానికి స్నాక్స్ లాంటివి దొరుకుతాయి. ఎదురుగా జిలేబీ ఉంది, సమోసా ఉంది, జ్యూస్ సెంటర్ ఉంది, ఇలా చాలా ఉన్నాయి. ఇది ఒక మంచి ఏరియా అని చెప్పుకోవచ్చు. కొద్దిగా అర్థం కాదు ఫస్ట్లో చూస్తే, ఈ ఏరియా కరెక్ట్ కాదు, ఈ ఏరియా కరెక్ట్ కాదని ఇక్కడ వచ్చి చెప్పేటోళ్ళు. కానీ ఇప్పుడు ఈ ఏరియా కరెక్ట్ కాదు అనేటోళ్ళే ఓకే ఈ ఏరియా మంచిదే అనేటట్టుగా అయిపోయింది అని చెప్పుకోవచ్చు. అలా ఉంది ఇక్కడ. మనకు సరిగా అర్థం కాలేదు కానీ ఇక్కడనే పైనే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. చాలా వరకు అన్ని ఫెసిలిటీస్ ఇక్కడనే లభిస్తున్నాయి కాబట్టి ఇదే బెస్ట్ అని చెప్పుకోవచ్చు. బెస్ట్ కాంప్లెక్స్, ఇంతవరకు ఇలాంటి కాంప్లెక్స్ చూడలేదా అనేటట్టుగా అయిపోయింది. ఎందుకంటే ముఖం కడుక్కోవడం జరిగింది పైన అని చెప్పుకోవచ్చు. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ముఖం కడుక్కున్నప్పుడల్లా. ఎలా చాయ్ ఇప్పుడు ఎందుకు తాగుతారో అని అర్థమైందో, ఎందుకు ముఖం కడుక్కుంటారు అనేది కొద్దిగా తెలియకపోయినా కడుక్కునేతోన్ని మంచిగా అనిపిస్తుంది అని. ఇప్పుడు చాయ్ మరియు ముఖం ఎందుకు కడుక్కోవాలి వాటర్తో అనేది నాకు అర్థమైపోయింది. నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తే చదివేటప్పుడు కూడా ఇలా ముఖం కడుక్కొని చదువుకునేది, నిద్ర వచ్చినా రాకపోయినా. ఇంటర్లో బ్రేక్ తీసుకునేది, మార్నింగ్ బ్రేక్ ఉంటుండే. ప్రతి బ్రేక్లో నేను ముఖం ఇలా కడుక్కొని ఫ్రెష్గా చదివేతోని మంచి ఆలోచనలతో. ఏమైదాం పెద్ద అయినాక అనేది తెలియదు కానీ చాలా వరకు ఎంత కష్టపడాలో అంత కష్టపడే వాడిని. పాస్ కావాలి, ఫస్ట్ పాస్ అయినా తర్వాత దాని గురించి ఆలోచిద్దాం అనేటట్టుగా చదివాను. చాలా ఈజీగా అయిపోయిందని చెప్పుకోవచ్చు అని అనిపిస్తుంది. కానీ ఆ టైంలో చాలా కష్టంగా నడిచింది. ఒక్కొక్క రోజు కొన్ని రాకుండే చదవడానికి రాయడానికి అలానే చదివేతోని మొత్తానికి గడ్డకి ఒక పిల్లగాన్ని అడిగా, చిన్న మాట్లాడు ఇక్కడ మొబైల్లో అని అడిగితే సమంగా రెస్పాండ్ కాలేదు. నీ సావు నువ్వు సావు అనేటట్టుగా మాట్లాడాడు అని చెప్పుకోవచ్చు ఆ పిల్లగాడు. ఈ గ్రౌండ్లోకి వచ్చి రౌండ్లు కొడితే మామూలుగా కాదు, కొట్టలేకపోతుండి. ఇప్పుడైతే చాలా వరకు వచ్చి ఇప్పుడు వచ్చారు ఆ పిల్లగాడు, ఇద్దరు వచ్చారు. ఒక పిల్లగాడు పాట పెట్టాడు, రీల్స్ పెట్టాడు. ఇంకో పిల్లగాడు వచ్చేసి ఏమి మాట్లాడలేదు. ఒకప్పుడు అడుక్కునేది, అన్నా ఈ యూట్యూబ్లో మాట్లాడనా కొద్దిగా నాకు help అవుతా అని. ఎవరు వచ్చి ధైర్యంగా మాట్లాడకుండ్రి, ఇప్పుడు మాట్లాడుతున్నారని చెప్పుకోవచ్చు. నేను కూడా సరే మాట్లాడతారా అని మాట్లాడండి అనే తట్టుగా అయిపోయాను. ఒకప్పుడు వాళ్ళు మాట్లాడతారంటే కొందరితోనే మాట్లాడిచ్చేవాడిని, అందరి కాడ మాట్లాడ ఇవ్వడానికి ఇబ్బంది పడేవాడిని. ఇలా అయితే కాదు, అందరితో అందరికీ ఈక్వల్గా చూడాలని ఆలోచనతో ఈ యూట్యూబ్ వీడియోలో తెలిసిన వాళ్ళని, తెలియని వాళ్ళని, బంధువులని అందరినీ వాళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. దానికి ఆన్సర్స్ ఒక ఇంటర్వ్యూస్ జరిగాయని చెప్పుకోవచ్చు ఈ యూట్యూబ్ వీడియోలో. ఇలా చాలా వరకు చాలా మందిని పరిచయం చేశాను ఈ వీడియో ద్వారా. ఇక్కడ గద్వాల్ ప్రాంతం కానీ గద్వాల్ ప్రజలు కానీ ఇలా పరిచయం చేసుకుంటా వచ్చా. చూడండి, ఇక్కడ దూరంగా సౌండ్లు వినపడుతున్నాయి. టెంపుల్ సౌండ్ అటు సైడు వినపడింది, ఇటు వేరే వినపడుతుంది. ఇక్కడ నెట్ ఉందని చెప్పుకోవచ్చు, క్రికెట్కి సంబంధించిన నెట్. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తారు. ఇప్పుడైతే ప్రాక్టీస్ చేయడానికి లేదు, ఎవరు లేరని చెప్పుకోవచ్చు. ఇలా చిన్నగా ఉన్నప్పుడు నెట్లేకి వచ్చి స్కూళ్ళల్లో ఆడేవాడిని. స్విమ్మింగ్ పూల్ ఉండేది. ఇంకా ఇలా ఒక నెట్ కట్టి క్రికెట్ ఆడేవాళ్ళు. ఎట్లా ఉంటుండే చూడండి, నెట్టు ఎలా ఉందో. బాల్ కొడితే అటు ఇటు పోకుండా చాలా ఇక్కడ ఒకవేళ చిన్న ఉన్నప్పుడు నేనే ఉండింటే నాకే మా సార్ ఓకే అరే నువ్వు ఏమన్నా చేసుకోరా, ఏ టైమింగ్ కన్నా ఆడుకో అని చెప్పింటే ఒక త్వరగా వచ్చి ఆడ ఒక మిషన్ పెట్టి బ్యాట్ బాల్తో కొడుతుంటే, లేకుంటే నాకే గ్రౌండ్ ఉండింటే తినే పని మీద ఉంటుంటే ఆడ మిషన్ పెట్టేది, బ్యాట్ బాల్ బ్యాట్ బాల్ ఇలా ఆడేతోని. నాకు గ్రౌండ్ లేదు, ఇలా మిషన్ లేదు, మొత్తానికైతే అలా అయిపోయింది. లేకుంటే క్రికెట్ మీదే ఫోకస్ చేసి క్రికెట్ ప్లేయర్ అయ్యేతోనేమో. చూడండి, లైట్స్ అనేటివి ఆఫ్ అవ్వడం జరిగింది.